మీ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం బాగుంది.
ఆ!
కూటమి ప్రభుత్వం బాగుంది. కూటమి ప్రభుత్వంలో కన్నా మన చంద్రబాబు గారు కానీ, మన ఉన్న వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు కానీ చాలా బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు.
ఓకే.
దానికి ఇదేమి లేదు. ఎంతోమంది ఎన్నో చెప్తారు, అవన్నీ కాదు.
ఆ!
chandrababu naidu గారు andhra pradesh సస్యమలంగా చేయాలని చెప్పి ఆయన ఒక ఇది.
సో పద్దెనిమిది నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. ప్రజలకు ఏమన్నా మంచి జరిగింది ఈ ప్రభుత్వం వల్ల?
ప్రజలకి ఉచిత బస్సు ఒకటి ఇచ్చారు మహిళలకి, తర్వాత పెన్షన్లు వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారు.
ఆ!
ఇవన్నీ బాగానే చేస్తున్నారు. ఆల్రెడీ chandrababu naidu గారు ఒక విజన్, ఆయన chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి andhra pradesh జనాలందరూ మెచ్చుకున్నారు.
అయితే ఎన్నికల్లో ఒక హామీలు ఇచ్చారు కానీ ఇప్పుడు ఏం చేయట్లేదు ఆయన. ప్రజల్ని మోసం చేశాడు chandrababu naidu గారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఏమండి ఏమండి అవన్నీ వేస్ట్ మాటలండి.
ఆ! ఆ!
chandrababu naidu గారు ఏమన్నారు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు, ఆల్రెడీ పథకాలన్నీ అమలు చేస్తున్నారు. ఇవన్నీ ప్రతిపక్షం వాళ్ళు వంద చెప్తారు. ఆయనకి ప్రతిపక్షం హోదా కూడా రాలేదు ఆయనకి.
అంటే సంవత్సరం పాటు ఏమీ చేయలేదు, రెండో సంవత్సరం కూడా ఎగ్గొట్టేశారు, ప్రజలకు ఏం చేయట్లేదు, జైల్లో పెట్టాలి chandrababu naidu గారిని అన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఏమండి జైల్లో పెట్టడానికి ఆల్రెడీ పదహారు నెలలు ఏం పెట్టారు, పెట్టి ఏమైనా ఇచ్చి చేశారా ఏంటి? ఏం చేయలేదు.
ఆ!
చంద్రబాబును ఒక మొగాళ్ళలాగా బయటకు వచ్చారు.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారిని జైల్లో పెట్టాలంటున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు దానికి?
ఏమండి ఆల్రెడీ జగన్ గారు జైలుకి వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. ఇవన్నీ జరగని మాటలు. andhra pradesh జనాలు ఎవరూ ఇప్పుడు ఇచ్చేయడానికి సిద్ధంగా ఏమీ లేరు.
ఓకే.
chandrababu naidu గారు ఇప్పుడు సీఎం కదా, మళ్ళీ సీఎం చూడాలని చెప్పి andhra pradesh జనాలు కూడా ఇచ్చేస్తున్నారు.
ఆ! సో అమరావతి మొదలుపెట్టారు ఈ ప్రభుత్వం వచ్చాక.
అమరావతి chandrababu naidu గారితోనే ఇదే ఇది.